వాటి పేరు నాకు రాదు కదా.
టైం వచ్చేసి 11:15 అవుతుంది. మరి ఇంక మధ్యాహ్నం తినడానికి కూర చేసుకోవాలి. ఏం కూర చేస్తున్నావు ఈరోజు?
పన్నీరు, అవి మిరగాయల పేరు నాకు రాదు. క్యాప్సికమ్ ఏంది లావు మిరగాయలు,
క్యాప్సికమ్ అంటారు. క్యాప్సికమ్ను పన్నీర్ కలిపి కూర చేస్తున్నావు మధ్యాహ్నానికి.
పన్నీరు అవి కూర చేస్తున్నా.
సరే, మరి ఎలా చేయాలో చూపిస్తావా? మీరు లేనప్పుడు నేను కూడా చేసుకోవడానికి అప్పుడప్పుడు. సరే మరి వెళ్దాం పదా, చూద్దాం పదా ఎలా చేస్తారు.
చూపిస్తాను అబ్బాయి. రా మరి.
ఇప్పుడు ఎవరైనా బ్యాచిలర్స్ ఉంటారు కదా రూముల్లో, బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా చేసుకోవాలనిపించింది అనుకో క్యాప్సికమ్ కూర పన్నీర్ తోటి, నీ వీడియో చూసి మరి నేర్చుకోవచ్చా? నీ వీడియో చూసి చేయొచ్చు కదా.
నేర్చుకోవచ్చు, చేయొచ్చు.
సరే పర చేద్దాం పదా ఒకసారి. కూరగాయలు అయితే అన్నీ రెడీగా ఉన్నాయి, టమాటాలు, క్యాప్సికమ్ అండ్ పన్నీరు.
పన్నీరు
ఎంతమందికి ఇప్పుడు చేసేది?
ఇది నలుగురు తినొచ్చు, సరిపోద్ది. ఉడికేరికే చూడటానికి ఇంత లావున ఉన్నాయి కానీ ఉడికేరికే ఒక్కరవే అయ్యింది. అందుకు కాబట్టి నలుగురికి కూర. ఎక్కువ తినే వాళ్ళకైతే ఇద్దరికే సరిపోద్ది.
సరే.
అది
ఎన్ని క్యాప్సికమ్ ఎన్ని వేస్తున్నావు? 4 పెడుతున్నావా?
4
ఎంత అర కేజీ ఉంటుంది అది?
అర కేజీ కొద్దిగా తక్కువ.
అర కేజీ కొంచెం తక్కువ. అండ్ 4 పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు.
2 టమాటాలు అన్నీ కడిగి శుభ్రంగా పెట్టుకున్నావు. ఇంకా కట్ చేస్తున్నావా?
కట్ చేయాలి ఉల్లిపాయ. కడు శుభ్రంగా కోసుకొని కడుక్కోవాలి. ఇవి ఇట్ట కొయ్యాల. ఇట్ట కోసి ఇట్ట కోస్తే అది వచ్చింది. అది ఈజీగా తీసుకోవచ్చు.
లోపల విత్తనాలు తీసేయాలా?
విత్తనాలు ఈజీగా తీసుకోవచ్చు.
లోపల విత్తనాలు ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే తినొద్దు అంటారు, సో అందుకని తీసేద్దాం విత్తనాలు లోపలని.
అందుకని పెద్ద పెద్ద కోసుకుంటే వంకాయలాగా ఉప్పు కారం సరిగ్గా పట్టవు.
వేటికి?
ఈ మిరగాయలకు, లావు మిరగాయలకి కాసానికి పట్టవని సన్నగా కోసుకుంటే తొందరగా ఉడికిద్ది.
క్యాప్సికమ్కి.
ఇట్టా ఉప్పు కారం బాగా పట్టి కలిసి వచ్చింది కూడా కూర. అందుకని సన్నగా దగ్గర కట్ చేస్తున్నాం,
క్యాప్సికమ్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మంచిది అంటావు.
మంచిది.
సరే.
లేక వంకాయ కూరలాగా ఉంటుంది, ఉప్పు కారం తక్కువ పట్టిద్ది, కలిసి రాదు, బద్దలు బద్దలు. అందుకని సన్నగా. తర్వాత ఈ ఉల్లిపాయలు కోసుకోవాలి. పచ్చిమిరకాయలు కోసినాక ఉల్లిపాయలు.
కూరగాయలు కట్ చేయడం అయిపోయింది అయితే మరి ఇంకా?
అయిపోయింది అబ్బాయి.
మరి ఈ పన్నీర్ ఏంది ఇంకా అలానే ఉంచావు? ముక్కలు ముక్కలు చేయాలిగా.
పన్నీరు ఈ ఉడికి నాకు కదా వేసేది, అందుకని కట్ చేయలేదు. ఈ ఉడుకుతుంటే అవి ఉడుకుతుంటే ఇట్లా పన్నీరు కట్ చేసుకొని ఉడికి నాకు వేసుకోవచ్చు కానీ ఉంచాము. పొయ్యి మీద బాండి పెట్టుకొని పొయ్యి ముట్టించుకోవాలి. బాండి కొద్దిగా వేడైనాక నూనె వేసుకోవాలి.
నూనె అయితే వేడవుతుంది. ఎంత పోసావు నూనె?
2 చెంచాలు నూనె.
2 స్పూన్ల? 2 స్పూన్లు నూనె.
నూనె వేసి నూనె వేడయ్యాక తాలింపు గింజలు అన్నీ పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు వేడెక్కినాక వేయాల. ఈ చిటపట ఆడినాక వేగినాక ఉల్లిపాయలు కొద్దిగా దోరగా వచ్చినాయి, ఉల్లిపాయలు వేద్దాం.
పచ్చిమిరపకాయలు 4 కదా?
4 కట్ చేసి పెట్టుకొని వేయాల.
నిలువుగా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసావు.
ఇవన్నీ బాగా వేగాల. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు దోరగా వేగినాక ఒక చిన్న చెంచా పసుపు,
ఇందాక ఆయన వీడియోలో అదే చెబుతున్నాడు, ఏదో వీడియోలో మనీ పర్స్ అని యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే పసుపు తింటే విషం తిన్నట్టంట. ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చే పసుపులో వాళ్ళు ఏదో ఎక్కువ రంగు కోసం బాగా పసుపుగా బాగా కనబడటం కోసం లెడ్ అనేది ఏదో కలుపుతున్నారంట.
కల్తీ కల్తీ కలుగుతుందా?
అది విషంతో సమానం, అది తినొద్దు అంటున్నారు. అందుకనే మామూలుగా పల్లెటూరులో పసుపు కొమ్ములు వాటి అవి దొరుకుతాయి కదా, వాటి నుంచి డైరెక్ట్గా పసుపు మనమే తయారు చేసుకొని తర్వాత మిరపకాయల నుంచి కారం కూడా మనమే తయారు చేసుకొని తింటే హెల్దీ అన్నట్టు, బయట దొరికే ప్యాకెట్లు అవి కాకుండా.
మనం ఎప్పుడు ప్యాకెట్లు కొనుక్కుంటున్నాం, మనం ఎప్పుడైనా
మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు.
ఎండబెట్టుకొని బాగా 2 రోజులు దినుసులు అవన్నీ బాగా వేపుకొని అన్నీ ఎండబెట్టుకొని 2-3 రోజులు అప్పుడు నిలువ చేస్తాయి. ఆడుండి మరబట్టించుకొని వస్తాం.
ఇంకా అందరూ అట్లా తినరుగా. బయట బ్యాచిలర్స్ ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఏముంది ఇక బయట షాపులకి వెళ్ళి ప్యాకెట్ తెచ్చుకుంటారు అప్పటికప్పుడు.
వేగినాయి ఏగినాయి.
ఏగినాయా?
ఏగినాయి అబ్బాయి, ఇంకా వేస్తున్నాను కట్ చేసి
క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవటమే.
వేస్తున్నాను.
ఏగడం అంటే ఎట్లా తెలిసింది ఆ ఏగిని అని?
దోరగా వస్తాయి.
కొంచెం దోరగా వచ్చినాయా? అదే కొంచెం బ్రౌన్ రంగులో వచ్చినాయి.
వచ్చినాయి.
అవి వేగిన తర్వాత ఇక క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కలిపేసుకొని పెట్టుకోవాలా.
కలిపేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని.
ఇప్పుడు నేను మర్చిపోయాను, ఉప్పు పసుపు వేసావు, తర్వాత ఏం వేసావు?
ఇంకేమీ లేదు, ఏగినాయి.
ఆహా.
ఇప్పుడు అవి వేసే కదా, ఉప్పు వేస్తున్నాను 2 చెంచాలు, తొందరగా మగ్గిద్ది.
ఉప్పు ఒక 2 స్పూన్లు వేసావు, తొందరగా మగ్గిద్దా ఉప్పు వేస్తే?
ఉప్పు వేస్తే తొందరగా మగ్గిద్ది.
కారం వేయలేదు ఇంకా.
ఇంకా ఇలా అది వేసినాక మూత పెట్టేసుకున్నాం. ఇంకా అవి మగ్గుతుంటే మనం ఈ టమాటాలు కట్ చేసుకుందాం.
టమాటాలు ఇంకా వేయలేదా?
ఇలా అవి మగ్గుతుంటాయి, ఆ నూనెకి వాటికి ఏడికి మగ్గుతుంటే కొద్దిగా ముదురుగా ఉండేవి కదా మిరగాయలు కూడా మగ్గుతుంటే టమాటాలు ఏంది ఊరకనే మగ్గిపోతాయి.
అందుకని అవి మగ్గిన తర్వాత తర్వాత అయినా వేసుకోవచ్చా?
అవి మగ్గుతుంటే ఈ కట్ చేసుకొని వేసుకుందాం.
మరి పన్నీర్ ఇంకా అన్నీ వేసిన తర్వాత లాస్ట్లోనా పన్నీరు?
మగ్గినాక బాగా ఉడికినాక ఉప్పు కారం అన్నీ పెట్టినాక
ఓకే.
లేకుండా అవి వేసుకుందాం.
ఒక పక్కన అయితే క్యాప్సికమ్ అయితే మనకి ఉడుకుతూ ఉంది. సిమ్లో పెట్టావా?
సిమ్లోనే ఒకరు మీడియంలో.
మీడియంలో పెడితే క్యాప్సికమ్ అనేది మగ్గుతూ ఉంది. అవి మగ్గే టైంలో మనం టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాం. పన్నీర్ అయితే ఇంకా అలానే ఉంది, ఓపెన్ కూడా చేయలేదు. అదైతే లాస్ట్లో వేసుకోవాలి. ఎంత, 10 నిమిషాలు అవుతుందా?
10 నిమిషాలు మగ్గింది.
మగ్గిందా? ఇంకా మగ్గాల?
మగ్గింది. టమాటాలు వేద్దాం.
సో క్యాప్సికమ్ మొత్తం మగ్గాక 2 టమాటాలు కట్ చేసి అయితే వేసుకుంటున్నాం కూరలో.
మగ్గుతుంటుంది. పన్నీరు కట్ చేసుకుందాం.
పన్నీరు మొత్తం వేస్తావా?
మొత్తం వేస్తాను.
ఓకే, అది వచ్చేసి 200 గ్రాముల పన్నీరు, 125 రూపాయలు అయితే పట్టింది. సో దాన్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట పన్నీర్ని మంచిగా.
అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం. పన్నీరు 200 గ్రాములు. టమాటా, క్యాప్సికమ్ రెండు అయితే ఉడుకుతున్నాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలపకపోతే ఏమన్నా అయిద్దా?
అడుగు అంటుకుంటుంది, మాడిపోయే అవకాశం ఉంది.
ఓకే, అడుగు అంటుకొని మాడిపోకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
టమాటాలు బాగా మగ్గాలి. అది ఉడికే 10 నిమిషాలు పట్టింది అబ్బాయి. ఇప్పుడు కారం వేస్తున్నా 2 చెంచాలు.
ఓ, అది సేమ్ సేమ్ పెద్దగా ఉంది కదా, చాలా పెద్దగా ఉంది అది.
చెంచాలు ఎక్కే వచ్చిద్దిలే, చెంచా పట్టిద్ది. 2 చెంచాలు కారం.
ఓకే, అంతేనా కూర మొత్తం? మళ్ళీ వేయాలా కారం?
ఇంకా కారం సరిపోద్ది. కారం వేసేది సరిపోద్ది.
ఒక 2 చెంచాలు కారం సరిపోద్దా? సరే.
కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా కొంచెం తగ్గించుకోవచ్చు వాళ్ళ రుచిని బట్టి, ఉప్పు అయినా కారం అయినా. ఇది అవిసె గింజలు పొడి చేసి పెట్టుకున్నా.
ఓకే.
ఏపి 2 ఒక చెంచా, ఇది చిన్న చెంచాలే
సో అవిసె గింజల పొడి అది హెల్త్కి మంచిదన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అది. వాటిని కొంచెం దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడి.
పెట్టుకున్నా పొడి. ఈ మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నా అర చెంచా.
మెంతులు, ఓకే.
ధనియాల పొడి
ధనియాల పొడి
వేయించి పొడి చేసి పెట్టుకున్నది 2 చెంచాలు.
2 చెంచాలు.
అంతేనండి. అంతే. పన్నీర్ వేస్తున్నా.
సో ఇక ఫైనల్గా పన్నీర్ అయితే వేసుకుంటున్నాం. 200 గ్రామ్స్ పన్నీరు.
కరివేపాకు లేదు అందుకని వేయలేదు, అయిపోయింది ఉంది అనుకున్నాను నేను,
మరి ఇందాక కూరగాయలు తెచ్చేటప్పుడు చెప్పాల్సి.
మర్చిపోయాను.
అంటే అది స్టార్టింగ్లోనే ఎలాగ వేసుకునేది, పచ్చిమిరపకాయలు ఆనియన్స్తో పాటు వేసుకోవాలిగా.
వేసుకోవాలా, లేదు కాబట్టి చెప్పలేదు. ఒక్క 5 నిమిషాలు మగ్గితే కూర ఉడికిద్ది.
పన్నీర్ వేసి బాగా కలుపుకొని ఇక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించాలి.
మూత కదా సిమ్లో పెట్టుకొని మనం
5 నిమిషాల తర్వాత ఇక కూర రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయింది.
ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు, అన్నీ వేసేసాం, అయిపోయింది ఇక.
ఇంకేం లేవు, అయిపోయింది.
సో 5 మినిట్స్ తర్వాత కూర అయితే రెడీ అయిపోద్ది అనమాట.
కలిసి రావాలని కూర, మనం ఇద్దరమే కాబట్టి సరిపోద్ది.
సో నీళ్ళు అయితే పోయట్లేదు. ఓకే, ఇప్పుడు దాకా కూర మొత్తంలో నీళ్ళు పోయలేదు, అసలు ఇంకా పోయాల్సిన అవసరం కూడా లేదంట. బట్ కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కొంచెం పోసుకోవచ్చు నీళ్ళు.
వేసుకోవచ్చు, మనమైతే వేయట్లేదు, ఎందుకంటే ఇద్దరమే కాబట్టి. అయిపోయింది కూర.
ఓకే, 5 మినిట్స్ తర్వాత ఇక కూర అయితే అయిపోయిందా?
అయిపోయింది. ఇంతే, నీళ్ళు లేదు ఏం లేదు. నూనెతోటి ఆ టమాటాలు నీరుతోటి అయితే మగ్గిపోయింది.
ఓకే, సో నీళ్ళు అయితే యాడ్ చేయకుండా మనం వేసిన ఆయిల్ అండ్ టమాటాలు రెండు వేసాం కాబట్టి వాటిలో ఉన్న వాటరు వాటితోటి కూర ఉడికిపోయింది అనమాట. సో ఎక్స్ట్రాగా వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు. సో కూర అయితే మరీ గ్రేవీలాగా కాకుండా కొంచెం థిక్గా ఉంటుంది. సో ఇలా బాగుంటుంది అనమాట కూర.
కావాలనుకుంటే కొద్దిగా నలుగురు ఉండోళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు, మనకిద్దరికే కాబట్టి సరిపోతుంది. ఇది నలుగురికి వచ్చిద్ది.
11:15కి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి ఇప్పుడు 12 అవుతుంది. కరెక్ట్గా 45 మినిట్స్ అయితే పట్టింది కూర చేయడానికి. సో అన్నం అయితే పెట్టుకొని తింటున్నాను అనమాట పన్నీర్ కర్రీతోటి. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. బాగుంది. సో బ్యాచిలర్స్ అయితే ఇక ఈ వీడియో చూసేసి మొత్తం ఓన్గా చేసేసుకోవచ్చు అనమాట క్యాప్సికమ్ పన్నీర్ కర్రీని. పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది, తిన్నాను, టేస్ట్ అయితే సూపర్ ఉంది. సో ఏం చెప్తాము మరి, నీ వీడియో చూసి చాలామంది చేసుకుంటారేమో ఓన్గా.
సో చేసుకోమని చెప్పు మరి వాళ్ళకైతే.
కూర అయితే బాగుందండి, చేసుకోండి, బాగా చేసుకొని తినండి. చెప్పటం అయితే నాకైతే తెలవదు సరిగా.
ఏంటిది ఏం చెప్పటం?
అదే పక్కన పెళ్ళి అయితే కొట్టండి,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఛానల్ని.
అది నాకు నోరు తిరగట్లేదండి. పక్కన బెల్ అయితే కొట్టి మా అబ్బాయి చెప్పింది అయితే అది చేసుకోండి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని.
ఛానల్ని చేసుకోండి.